మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎంత వయసు ఉంటుంది ఆయనకి?
నలభై మూడేళ్ళు.
ఏం చెప్పారు డాక్టర్లు? కారణం ఏంటంట?
కారణం అంటే కిడ్నీలు పోయినాయి అన్నారు లాస్ట్లో. మామూలుగా జ్వరమే వచ్చింది ఫస్ట్ ఫస్ట్ జ్వరం వస్తే తీసుకెళ్ళా నేను. తీసుకెళ్తే ఇక పక్కన గడ్డ వచ్చింది, ఆపరేషన్ చేయించాను. చేపిస్తే మా వాళ్ళ దేలతో జ్వరం కంట్రోల్ అవ్వట్లేదు, వేరే సాటుకు తీసుకెళ్ళండి అన్నారు. తీసుకెళ్ళి అట్టాగే అక్కడ కూడా జ్వరం తగ్గట్లా. ఆరోగ్యశ్రీ కార్డు మీద చూపించా, అక్కడ కూడా జ్వరం కంట్రోల్ కావట్లేదని వేరే సాటుకు తీసుకెళ్ళా. అక్కడికి వెళ్ళినాక వాళ్ళు చెప్పారు కిడ్నీలు పోయినాయి, లివర్ పోయినాయి, అన్నీ పోయినాయి అమ్మ అన్నారు.
ఎన్ని రోజులు ఇబ్బంది పడ్డారా జ్వరంతో?
నెల పదిహేను రోజులండి, నెల పదిహేను రోజులు ఇబ్బంది పడ్డాడు.
ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం ఉందా ఇంకా?
లేదండి,
లేదా. ఏం చేసేవారు మీ ఆయన?
కసరలో పోయేవాడు పనికి, కసరలో పోయేవాడు. ముగ్గురు ఆడపిల్లలే నాకు.
క్రషర్, ఏం క్రషర్ అమ్మా అది?
ఇంటి ముందు డస్ట్ పోతారు ఆ కసరండి.
ఓకే. ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
ముగ్గురు పిల్లలు, నేను. పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి మొన్నే, మేమిద్దరమే ఉంటాం.
అంటే ఇంకా మీ కుటుంబం అంతా మీ ఆయన చేసే పని మీద ఆధారపడ్డారా?
ఇంకా ఆయనే లేడు నాకు, నేను ఒక్కదాన్నే ఉంటున్నా ఇంక ఇప్పుడు. పిల్లలు వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉంటాను.
ఇప్పటి వరకు మరి హాస్పిటల్లో ఎంత ఖర్చు అయిందమ్మా మీకు?
ఆరోగ్యశ్రీ మీద చూపించాను, మామూలుగా బయట నాలుగు దాకా అయినాయి అది పెట్టాను. అప్పే తీసుకొచ్చి పెట్టుకున్నా,
అప్పు చేసి పెట్టారా?
అప్పే తీసుకొచ్చాను. నాకు మరి మాకేం ఆధారం లేవుగా, బతుకుతాడన్న ఆశతో తీసుకొచ్చి పెట్టాను, బతకలేదు. ఏం చేసేది?
ఎన్ని హాస్పిటల్స్ తిరిగారమ్మా?
నాలుగైదు తిరిగానండి, నాలుగైదు తిరిగాను.
నాలుగైదు తిరిగారు. ప్రభుత్వం వాళ్ళు మరి ఏం చెప్తున్నారు మీకు?
నేనేం అడగలేదు, వాళ్ళు నాకేం చెప్పలేదండి. ఎందుకంటే బయటికి మేము పోం కదా, నేనేం అడగట్లేదు.
అంటే
వచ్చి చూసి వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, రిపోర్ట్లు అవన్నీ చూసుకున్నారు. అది
ఇప్పుడు హాస్పిటల్కి ఖర్చు అయిన బిల్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయండి.
ఉన్నాయా? అడిగారా బిల్స్? అడిగారా?
అడిగారండి, ఇచ్చాం ఇచ్చామండి, ఇచ్చాను.
ఇచ్చారా మరి బిల్స్? ఇచ్చారా? ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారమ్మా ప్రభుత్వానికి కానీ?
ఏం చెప్పాలనుకున్నా మొన్నటి దాకైతే భయమే వేసిందండి అందరికీ. మరి ఏ టయాన్ని ఏ వినాల్సి వస్తుందో తెలియట్లేదు. మరి ఎమ్మటెమ్మటే అంటే భయమే కదా ఎవరికైనా, భయపడ్డాం మేము కూడా. అది
కారణం ఏమంటుందని మీరు అనుకుంటున్నారు? ఇక్కడ ఏమనుకుంటున్నారు చుట్టుపక్కల జనాలు?
ఏమో అర్థం కావట్లేదండి మాకు కూడా, ఏమనేది అర్థం కావట్లేదు. ఎమ్మటెమ్మటే ఒక రోజులోనే రెండు మూడు శవాలు లెగుతుంటే ఎవరికైనా భయమే కదా. మరి ఒకటి కాదు రెండు కాదు, ఒక రోజు అయితే మూడు అట్టా చనిపోయారు, భయం వేసింది. దానికి కారణం ఏందనేది మాకు కూడా ఎవరికి తెలియట్లా. అది.